ఉదయగిరి గెలుపు నాకు నల్లేరు మీద నడికే. 40 ఏళ్లుగా ఉదయగిరిలో సేవ చేశా. ఉదయగిరి ప్రజలంతా వైసీపీ వైపు ఉన్నారని ఉదయగిరి అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి అన్నారు. ఆయన నెల్లూరులో channel9తో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉదయగిరి నియోజకవర్గానికి అక్షరాన్ని తెచ్చింది తమ కుటుంబమేనని, 40 ఏళ్లు సేవ చేశామని, తాము చేస్తున్నామని ఆయన పేర్కొన్నారు.
నేను జూలై మంత్లో నా పేరు అనౌన్స్ చేయటం జరిగింది ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. నేను అప్పటి నుంచి స్టార్ట్ చేశాను గడప గడప ప్రోగ్రాం. దానిలో 16 సచివాలయాలు అయిన తర్వాత నేను సీఎం గారిని ఒకసారి కలిసి వద్దామని చెప్పేసి వెళ్ళాను. ఆ ప్రోగ్రాంలో ఆయన దగ్గరికి వెళ్ళిన వెంటనే, రాజన్న మీరు చాలా బాగా చేస్తున్నారంట గడప గడప ప్రోగ్రాము అని చెప్పి అడిగారు నన్ను. అవును సార్, నేను బాగా చేస్తున్నాను, అయితే నేను అక్కడికి పోయినప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను సార్ అని చెప్పా. ఏమిటి ఆ ప్రాబ్లమ్స్ అంటే, ఆ టైంలో ఒక 4 డేస్ రెయిన్స్ వచ్చినాయి, మంచి హెవీ రెయిన్స్. కాలనీస్కి పోయినప్పుడు డ్రైన్స్ రోడ్స్ లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. యాక్చువల్గా నేను కూడా ఆ ప్రాబ్లం ఫేస్ చేశాను. కాబట్టి రోడ్లు కొంచెం పొజిషన్ చాలా బ్యాడ్గా ఉంది అని చెప్పి చెప్పడం జరిగింది. వెంటనే ఆయన ఇంకొక 20 లక్షలు ఇస్తాను రోడ్లు చేయించుకోమని చెప్పి చెప్పారు. అదే కాకుండా నేను ఇంకొక మాట కూడా చెప్పాను సీఎం గారికి, సార్ నేను ఎలక్షన్ నా పేరు అనౌన్స్ చేయకముందు నేను బెంగళూరులో ఉండేవాడిని. బెంగళూరులో నేను ప్రతిరోజు టీవీ చూసినప్పుడల్లా మీరు 175కి 170 సీట్లు రావాలని చెప్పి చెప్తూ ఉండేవాళ్ళు. అది చూసిన తర్వాత నేను 175కి 170 సీట్లు ఎలా వస్తాయని చెప్పి కూడా అనుకున్నాను. అనుకున్న తర్వాత నా పేరు అనౌన్స్ చేసి నేను గడప గడపకు తిరగటం మొదలుపెట్టిన తర్వాత 175కి 170 సీట్లు ఎందుకు రావు అని కూడా అనుకున్నాను సార్. నా నవ్వుతూ మంచిగా నాకు వేరే విషయాల గురించి కూడా డిస్కస్ చేశారు.
సార్, ఇప్పుడు విపిఆర్ మీ పార్టీలో ఉన్నప్పుడు మిమ్మల్ని వ్యతిరేకించాడని ప్రచారం ఉంది, అది నిజమా కరెక్టా?
నేను అది డైరెక్ట్గా నేను వినలేదండి. నాకు వచ్చిన వార్తలు ఏంటంటే, నన్ను అనిల్ యాదవ్, రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి ఈ 3 సీట్లు మార్చాలా అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే దానికి తగ్గట్టు ఉదయగిరి కాన్స్టిట్యున్సీకి సంబంధించిన చెంచాగాళ్ళు ఒకళ్ళు కొంతమంది ఆయనతోటి ఎప్పుడూ ఉంటుండేవాళ్ళు. వాళ్ళకేమిటంటే మమ్మల్ని మేకపాటి వాళ్ళని బ్యాడ్ చేయాలనే ఉద్దేశమే. ఆ బ్యాడ్ చేయాలనే ఉద్దేశం కూడా ఆ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆయన వాళ్ళకి ఇచ్చిన లీనియన్స్ తోటి వాళ్ళు రకరకాల కూతలు కూసేవాళ్ళు. వాళ్ళు కూసిన కూతలు ఈయన వినేవాడు, ఆయన వాళ్ళు చెప్పినట్టు ఈయన యాక్ట్ చేయడానికి ప్రయత్నించారు. అయితే యాక్చువల్గా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అనే వ్యక్తికి సీఎం గారు ఇచ్చిన గౌరవంతో ఆయన ఈ వేషాలు పడ్డాడే కానీ, లేకపోతే ఆయనకు ఒరిజినల్గా ఒక క్యాలిబర్ ఉండే మనిషి మాత్రం, రాజకీయంలో క్యాలిబర్ ఉండే మనిషి మాత్రం కాదు.
సార్, ఇప్పుడు ఉదయగిరి నియోజకవర్గంలో మీ ప్రచారం ఎలా సాగుతుంది?
ఉదయగిరి నియోజకవర్గంలో మాది 40 ఇయర్స్ అనుబంధం అండి ఉదయగిరితోటి. ప్రతి ఒక్కళ్ళకి నేను తెలుసు, మేకపాటి ఫ్యామిలీని గురించి తెలుసు. మేకపాటి వాళ్ళు ఇక్కడ నాకు మొదట నా పేరు అనౌన్స్ చేయటంతో నాకు అందరూ ఫోన్లు చేసి అక్షరం మొక్క అనేది వచ్చింది మేకపాటి వాళ్ళ వల్ల, ఏడ మీకు ఇంకా తిరుగుండదు, మీరు ఏ నో అనకుండా వచ్చేసి మీరు ఖచ్చితంగా దీనికి అటెండ్ కావాలనే పద్ధతిలో చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళ అభిమానం, వాళ్ళ ఆదరణ చూసి నేను నాకు ఏ ప్రాబ్లమ్స్ ఉండవు అని చెప్పేసి అనుకున్నాను. వచ్చిన తర్వాత నాకు ఎక్కడా కూడా ఏ మాత్రం ప్రాబ్లమ్స్ రాకుండా నేను తిరుగుతూ ఉన్నాను.
మేకపాటి కుటుంబానికి 40 ఇయర్స్ ఇండస్ట్రీ, 40 ఇయర్స్ ఇండస్ట్రీలో ఇంకా మంచినీటి కోసం, సాగునీటి కోసం వెనకబడి ఉంది. దాని మీద మీ ప్రణాళికలు ఏంది?
నేను ఆ ప్రణాళికల గురించి ఈరోజు చెప్పేదానికన్నా మా అన్నగారు రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పటి నుంచి వెలుగోడు ప్రాజెక్టును గురించి మా బ్రదరు రాజశేఖర రెడ్డి గారిని అడగటము, అప్పుడే ఆయన ఫౌండేషన్ స్టోన్ వేయటము, ఈ టన్నల్స్ ఇవన్నీ మా అన్నగారు ఆయన ఎమ్మెల్యే అయినప్పటి నుంచి ఎట్లా డెవలప్ చేయాలా ఉదయగిరిని, ఏ విధంగా డెవలప్ చేయాలనే ఆలోచనలతోటే ఉన్నాడు. అది ఈ రోజుకి ఒక కొలిక్కి వచ్చింది. నెక్స్ట్ 1 or 2 ఇయర్స్లో ఫుల్గా ఉదయగిరి కాన్స్టిట్యున్సీకి వాటర్ ప్రాబ్లం లేకుండా చేయగలము అనే ధీమా మాకు నమ్మకం ఏర్పడింది.
ఇది ఉదయగిరి వైసీపీ అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి మనోగతం. ఉదయగిరిని సస్యశ్యామలం చేస్తాం, వాటర్ సమస్య లేకుండా చేస్తాం, 40 ఇయర్స్ ఇండస్ట్రీ తమకు ఎలాంటి ఇబ్బంది ఉదయగిరిలో లేదని చెప్తున్నారు. కెమెరామ్యాన్ సుధీర్తో జయరాజ్, నెల్లూరు.